ఒక అద్భుతమైన ప్రదేశంలో, మధుర ప్రకృతి యొక్క ఆకుపచ్చకాయ అలంకరించబడింది. ఉన్నవాళ్లు రాముడు మరియు సీత అని పేరుగల చేతిలో వసిస్తున్నారు. ఒక ఆత్మానుభూత మరియు దైవిక స్త్రీ. రాముడు ఒక ధీరుడు మరియు ధర్మపరాయణ రాజకుమారు, సీత మరియు ఒక సుందర మరియు పవిత్ర రాణి. ఒక రోజు, తమ ప్రేమ మరియు విశ్వాస కథ ఆకాశవాణి ప్రదేశాలను కూడా అలంకరించింది. హనుమాన్, ఒక అమరిలో కూడా అతిశయుని సైనికుల నాయకుడు, వినియోగం చేసే రాముడు మరియు సీతాల కథ పృథ్వీపై ప్రవేశించింది. అయితే వారు నిర్ధారించారు వారు రాముడు మరియు సీతలతో కలిసి ఉండటం. హనుమాన్ ప్రయాణం. హనుమాన్ వానర సైనికును తీసుకుని రాముడు మరియు సీతల నివాసం శోధించడం ప్రారంభించాడు. వారి ప్రయాణంలో అనేక రోమాంచక మరియు జీవన చరిత్ర సంఘటనలు ఉండాయి. వారి ధైర్యం మరియు బుద్ధిమత్తత యొక్క గౌరవాన్విత కథ ఉన్నాయి. హనుమాన్ ధార్మిక స్థలాలు మరియు వనాలను అన్వేషించాడు, మరియు మొగ్గలు అంతటా రాముడు మరియు సీతల నివాసానికి చేరాడు. రాముడు మరియు సీతల ఆదర్శ సమాగమం మరియు హనుమాన్ ధైర్య.